స్టాటిస్టిక్ యూనిట్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పటి వరకు మన ఛానల్లో వచ్చేటప్పటికి triangles, trigonometry, applications of trigonometry units complete చేయడం జరిగింది. ఒక థియరీతో సహా నీట్గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా స్టాటిస్టిక్స్ స్టార్ట్ చేసుకుందాం. స్టాటిస్టిక్లో మనం థియరీ ముందు కంప్లీట్ చేసుకొని, అయితే థియరీ పూర్తిగా కంప్లీట్ చేయడం, మీన్కి థియరీ క్లాస్ ముందు చెప్పేసి దాని సమ్స్ కంప్లీట్ చేసేద్దాం. తర్వాత వచ్చిన మోడ్ థియరీ క్లాస్ చెప్పేసి మోడ్ యొక్క సమ్స్ కంప్లీట్ చేద్దాం. ఆ తర్వాత వచ్చేటప్పుడు మీడియన్ థియరీ కంప్లీట్ చేసి సమ్స్ కంప్లీట్ చేద్దాం. ఓకే, ఇలా 3 పార్ట్స్. ఓకే, ప్రతి సమ్ని మీకు ఎక్సలెంట్గా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. డెఫినెట్గా మీకు ఏదైనా నచ్చకపోతే కామెంట్ చేయండి, నచ్చలేదు పలానా దగ్గర అని చెప్పేసి. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్ రాయండి, నచ్చినా నచ్చకపోయినా కామెంట్ రాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నచ్చినా నచ్చకపోయినా లైకో డిస్లైకో ఏదో ఒకటి మాట వచ్చి. Thank you. Okay, విన్నందుకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేటప్పటికి స్టాటిస్టిక్ అనేటటువంటిది ఎప్పుడో పూర్వం నుంచి ఉండేటువంటి మ్యాథ్స్లో ఒక పార్ట్ ఇది. ఓకే, ఎప్పటి నుంచో ఉంది మ్యాథ్స్లో. దాన్ని కొంచెంమంది డెవలప్ చేశారు. దీన్ని ఏంటంటే కొంతమంది సైంటిస్ట్ దీన్ని డెవలప్ చేశారు. వరల్డ్ వైజ్ అయితే దీన్ని father of statistic in world wise చూసినట్టయితే సి రొనాల్డ్ హైల్మర్ ఫిషర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. Okay, next father of the modern statistic in India, India పరంగా చూసినట్టయితే ప్రశాంత చంద్ర మహలనోబిస్ అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఈజీగా గుర్తుండడం కోసం చెప్పేది మహలనోబిస్ ఫిషర్ మ్యాన్ అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మహలనోబిస్ అనేవాడు ఇండియా వాడు, ఫిషర్ మ్యాన్ అనేవాడు ఫిషర్ మ్యాన్ తీసేయండి, మ్యాన్ రాయకండి రాసేటప్పుడు వచ్చి. Okay, Fisher, sir Ronald Fisher అని రాసే, ఐల్మార్ అని రాయకపోయినా పర్లేదు, సర్ రొనాల్డో ఫిషర్ అని రాస్తే సరిపోతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మహలనోబిస్ లేదా చంద్ర మహలనోబిస్ రాసినా సరిపోతుంది, మహలనోబిస్ అని రాస్తే సార్ మహలనోబిస్ ఫిషర్ మ్యాన్ అని గుర్తుపెట్టుకుంటే స్టాటిస్టిక్ ఇది ఈజీ గుర్తుంటుంది. అయితే ఇక్కడ ఈ స్టాటిస్టిక్ అనేటటువంటి వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది సార్ అసలు అంటే comes from the combination of the Latin, Italian, German అనేటటువంటి భాషల నుంచి వచ్చింది. జర్మనీ లేదా గ్రీక్, ఓకే, భాషల నుంచి రావడం జరిగింది. అసలు లాటిన్ భాషలో దీనికి అర్థం status. Status mean political state లేకపోతే గవర్నమెంట్ అని అర్థం. ఓకే, ఇటాలియన్ భాషలో దీన్ని ఏ పదం నుంచి వచ్చింది? స్టాటిస్టిక్ అనేటటువంటి పదం ఎందులోంచి వచ్చింది అంటే స్టాటిస్టా అనేటటువంటి పదం నుంచి వచ్చింది. దానికి అర్థం పొలిటీషియన్ అని అర్థం. ఓకే, జర్మన్ భాషలోని ఏ భాష నుంచి వచ్చిందని చెప్తున్నారు అంటే ఓకే, స్టాటిస్టిక్ అనేటటువంటి పదం నుంచే స్టాటిస్టిక్స్ అనేటటువంటి పదం వచ్చింది అని చెప్పి అక్కడ జర్మన్ భాషలో స్టాటిస్టిక్ అంటే పొలిటికల్ స్టేట్. అసలు political state is the government. Government అంటే పూర్వం రాజుల దగ్గర కూడా గవర్నమెంట్ ఉండేది. అక్కడ రాజులు ఉండేవారు, మంత్రులు ఉండేవారు, విద్యాశాఖ మంత్రులు ఉండేవాడు. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి అక్కడ ప్రతి దానికి ఒక మంత్రులు అంటూ ఉండేవారు.
వాళ్ళందరూ కూడా ఒక డేటా ఉండేది వాళ్ళ దగ్గర. ఇప్పుడు సపోజ్ చూస్తే బాహుబలి సినిమాలోని మనం చూస్తే వాళ్ళ దగ్గర వాళ్ళ రాజ్యంలోని ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంత సైన్యం ఉంది మన దగ్గర, ఇన్ని ఏనుగులు ఉన్నాయి, ఇన్ని గుర్రాలు ఉన్నాయి, నెక్స్ట్ ఇన్ని కత్తులు ఉన్నాయి, ఇలా ఒక డేటా ఉంటుంది మన దగ్గర. లేకపోతే ఈ ఏజ్ నుంచి ఏజ్ వరకు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ ఏజ్ నుండి ఈ ఏజ్ వరకు ఉండే ఆర్మీ ఎంతమంది ఉన్నారు, అంటే బాహుబలి సినిమాలో 25,000 మంది సైన్యం మనకు ఉందని చెప్పేసి అంటారు. ఆ సైన్యంలోని చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అంటే 17 to 18 years, 18 to 19 years, 19 to 20 years ఇలా ఉన్నవాళ్ళు ఉంటారు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎంతమంది రిటైర్ అయిపోతున్నారు, ఎంతమందిని మనం రిక్రూట్ చేసుకుంటున్నాం, ఇదంతా ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కలెక్టెడ్ మన ఆ ఇన్ఫర్మేషన్ మనం డేటా అంటాం. అక్కడ కాలకేయులకు ఒకడు ఏం చేస్తాడు, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఇచ్చేస్తాడు. అంటే కలెక్టెడ్ ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్ మనం ఏ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసినా దాన్ని మనం డేటా అంటాం. ఆ డేటాని మనం వచ్చేటప్పటికి క్లాసిఫైడ్ చేయొచ్చు, క్లాసిఫై చేయకుండా కూడా చెప్పొచ్చు. క్లాసిఫైడ్ చేయడం ఏంటి, క్లాసిఫై చేయకపోవడం ఏంటంటే మీకు వివరంగా అర్థమయ్యేలా చెప్తాను, కంగారు పడద్దు. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళ దగ్గర ఉండేటటువంటి డేటా అంటే పొలిటికల్ సైడ్ గవర్నమెంట్ దగ్గర ఉండే డేటా ఏదైతే ఉంటుందో ఆ డేటా మొత్తాన్ని మనం డేటా అంటాం. Okay, collected information is called data. Okay, మీకు అర్థమైంది ఇది. అయితే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడికి వస్తే ఇక్కడ మీన్ అనే దాన్ని, మీన్ అంటే మనం మీన్ అనే పదం కొత్త పదం ఏం కాదు, యావరేజ్నే మీన్ అంటాం. యావరేజ్ అన్నా మీన్ అన్నా అర్థమెటిక్ మీన్ అన్నా ఒకటే అర్థం. ఓకే, తర్వాత అర్థమెటిక్ మీన్ అన్నా ఏఎం అని షార్ట్ కట్లో కూడా చెప్తూ ఉంటారు. ఏఎం, ఏ డాట్ ఎం అంటే అర్థమెటిక్ మీన్ అని చెప్పేసి. దీనికి అర్థం sum of observations by total number of observations. Sum of observations by total number of observation. దేనికి? Ungrouped data. Ungrouped data అంటే ఏంటి సార్? ఎస్, ఒకసారి చూద్దాం. అన్గ్రూప్డ్ డేటా అంటే ఏంటి అసలు? అన్గ్రూప్డ్ డేటా అంటే ఇప్పుడు చూస్తే మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పుకోండి. ఇప్పుడు సపోజ్ ఒక 10 మెంబర్ స్టూడెంట్స్కి, నా స్టూడెంట్స్కి నేను ఎగ్జామ్ పెట్టాను, 20 మార్క్స్కి ఎగ్జామ్ పెట్టాను. 20 మార్క్స్కి ఎగ్జామ్ పెడితే ఒకటికి 20 వచ్చాయి, ఒకటికి 12 వచ్చాయి, ఒకటికి 10 వచ్చాయి, ఒకటికి 5 వచ్చాయి, ఒకటికి 0 వచ్చింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒకటి 15 వచ్చాయి, ఒకటి 10, 12, 13, 6 అండ్ 5 లేకపోతే 3. ఓకే, ఇలా వచ్చాయి. ఇలా 10 మెంబర్స్ డేటా ఉంది మన దగ్గర. ఇదేంటి? ఆ పిల్లలకు వచ్చినటువంటి మార్క్స్. ఎగ్జాంపుల్ చెప్పు, ఆ పిల్లలకు వచ్చినటువంటి మార్క్స్ అలా నేను కలెక్ట్ చేసి ఒక పేపర్ మీద రాశాను. ఓకే, పిల్లలకు వచ్చిన మార్క్స్ అని చెప్పి నేను ఒక పేపర్ మీద రాశాను. ఈ పేపర్ చూసిన తర్వాత ఆహా పిల్లలకు వచ్చిన మార్క్స్ ఇలా వచ్చాయని చెప్పి చూస్తా. లీస్ట్ వచ్చేటప్పుడు తెలుస్తుంది, ఒక హైయెస్ట్ మార్క్స్ తెలుస్తుంది. ఓకే, ఇది ఇలా తీసేసుకున్నా, యాజ్ it గా రాసి తీసుకున్న డేటాని మనం ఏమంటామంటే అన్గ్రూప్డ్ డేటా. అది గ్రూపులు ఉండవు అక్కడ. అక్కడ గ్రూపులు ఎక్కడ ఉన్నాయి? గ్రూపులు లేవు అసలు. గ్రూపులు అంటే ఏంటో చెప్తాను, ఓకేనా? ఇది వచ్చేటప్పటికి అన్క్లాసిఫైడ్ డేటా, వర్గీకరించబడని డేటా అన్నమాట. అన్క్లాసిఫైడ్ డేటా అంటాం. దీన్ని క్లాసిఫై చేస్తాను చూడండి. అంటే క్లాస్ ఇంటర్వెల్స్ రాసి క్లాసిఫై చేస్తాను. ఎలా చూడండి, 0 to 5 వచ్చిన వాళ్ళు ఎంతమంది, క్లాస్ ఇంటర్వెల్స్ అంటారు. ఎలా రాయండి, 0 to 5.
పక్కన frequency రాస్తాం, అది కూడా చెప్పుకుందాం. ఇప్పుడు అంటే క్లాస్ ఇంటర్వెల్స్, క్లాస్ ఇంటర్వెల్స్ ఏంటి? 0 to 5 రాశాను, తర్వాత 5 to 10 రాశాను, next 10 to 15, next 15 to 20. జాగ్రత్త వింటే ఇలా రాసి frequency జాగ్రత్త చూస్తే 0 to 5 వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 0 ఉంది ఒకడు, ఓకే ఒకరు, 0 ఒకరు. తర్వాత 5 వరకు లెక్క పెట్టి చూసుకోవాలి. 5 అంటే 3 ఒకరు ఉన్నారు, ఓకే. ఇంకా 0 to 5 ఎవరు లేరు, 2 మెంబర్స్ ఉన్నారు కాబట్టి 2 రాస్తాం. అంటే ఇచ్చినటువంటి ఈ డేటాలో 0 to 5 అనే క్లాసులో, అంటే క్లాస్ ఇంటర్వల్ దాన్నే క్లాస్ అంటాం. 0 to 5 అనే క్లాసులో ఎంతమంది ఉన్నారు? 2 మెంబర్స్. అల్లి 2 ఐటమ్స్ అంటారు, ఐటమ్స్ అంటారు. అంటే 0 to 5 అనే క్లాసులో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఐటమ్ని మనం frequency అంటాం. అంటే ఒక క్లాసులో ఉండే ఐటమ్స్ని మనం, అంటే ఇప్పుడు సపోజ్ క్లాస్లో ఉండే ఐటమ్స్ అంటే ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే ఎవరికైనా 0 నుంచి 5 మార్క్స్ వచ్చిన వాళ్ళు నుంచి ఉంటారు అంటే ఎంతమంది నుంచి ఉన్నారు ఇప్పుడు క్లాసులో? 2 మెంబర్స్. వాళ్ళని మనం ఐటమ్స్ అంటాం. ఏ క్లాసులో? 0 to 5. 0 to 5 అనేది క్లాస్ అంటే మనం చదివే క్లాస్ కాదు. నేను 0 నుంచి 5 వరకు ఎంతమంది ఉన్నారు అడిగాం కదా, దాన్ని క్లాస్ అంటారు. ఈ క్లాస్ 0 to 5 అనే క్లాసులో ఎంతమంది ఉన్నారు? ఎస్, 2 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళని frequency అంటాం. Number of items in a class, number of items in a class. Yes, ఎంతమంది అంటే 2 మెంబర్స్. అయితే సార్ కొద్దిమంది డౌట్ వస్తుంది, ఇక్కడ 5 తీసుకున్నారు కదా, మరి ఇక్కడ 5 నుంచి కౌంట్ చేస్తారు. లేదు, ఇక్కడ 5 వరకు కౌంట్ చేస్తాం కాబట్టి ఇక్కడ 6 నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి 6 to 10 ఎంతమంది ఉన్నారు? 6 to 10 అంటే వీళ్ళు ఒకరు, చూడండి ఒకరు. నెక్స్ట్ 6 నుంచి 10, 5 ఇందాక, సారీ ఇందాక 5 మనం తీసుకోవడం మానేసాం, 5 వరకు తీసుకోవాలి కదా, కాబట్టి 3, సారీ కాదు 3 వరకు తీసుకో. ఇప్పుడు వచ్చేటప్పటికి నెక్స్ట్ 6 నుంచి తీసుకుంటాం కాబట్టి 1 ఎక్కడి వరకు? 10 వరకు. 10 2 టైమ్స్ ఉంది. ఓకే, 3 నెక్స్ట్ 10 వరకు అంటే ఓకే 6 ఉంది, 10 10 సరిపోయింది. ఓకే, నెక్స్ట్ వీళ్ళు ఎంతమంది ఉన్నారు మనకి? 3 మెంబర్స్ ఉన్నారు, వీళ్ళు కూడా 3 members. Okay, number of items 5 to 10 class 3. This is the frequency, second class frequency అంటారు. అంటే అర్థం నెంబర్ ఆఫ్ ఐటమ్స్. ఇప్పుడు ఎంతమంది? 3 ఐటమ్స్ ఉన్నాయి, 1 2 3, 3 items. Number of items in class 2 అంటారు. అదేవిధంగా 10 to 15, 10 to అంటే 10 ఆల్రెడీ చెక్ చేస్తాం, 11 నుంచి 15 చెప్పాలి. 11 నుంచి 15 అంటే ఇది ఒకటి చూడండి, మార్క్ చేసుకుంటున్నాం ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఇంకా అయిపోయిన వైపు చూడకుండా. 15 కూడా ఎక్కడే కదా తీసుకోవాలి. ఓకే, ఇలా ఈ 3 తీసుకున్నాం. 3 తీసుకుంటే ఎన్ని వచ్చాయి మనకి? 3 వచ్చాయి. ఇంకా లాస్ట్ది ఒకటే కదా ఉంది, 16 to 21. మొత్తం కౌంట్ చేసుకుంటే సరిపోవాలి, సరిపోయి కదా 10 సరిపోయి. అంటే ఇప్పుడు వచ్చేటప్పటికి frequency అంటే మీకు అర్థమైంది. Number of items in first class, number of items in second class, number of items in third class, number of items in fourth class. Fourth క్లాస్లో ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి? 1. అంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వాళ్ళు ఎవరైతే నించున్నారో వాళ్ళ ఐటమ్స్ అంటాం, వాటిని frequency అంటారు. Number of items in fourth class 1, number of items in third class 3. అంటే దీన్ని third class frequency, second class frequency, first class frequency అని అంటవచ్చు. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇలా ఈ మెటీరియల్ ఈ సారీ ఇక్కడ ఉన్న డేటాని తీసుకొని, అంటే క్లాసిఫై చేయలేనటువంటి డేటాని తీసుకొని దీన్ని ఏమంటారు? దీన్ని అన్గ్రూప్డ్ డేటా అంటారు.
దీన్ని అన్గ్రూప్డ్ డేటా అంటారు, దీన్ని గ్రూప్డ్ డేటా అంటారు. చూడండి ఇక్కడ అన్ని గ్రూపులు ఉన్నాయి చూసారా? 0 to 5 group, 5 to 10 group, 10 to 15 group, 15 to 20 group, ఇలా గ్రూపులు ఉన్నాయి. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా గ్రూప్లే ఉంటారు చూడండి, 3 మెంబర్స్ ఉన్నారు, 3 మెంబర్స్ ఉన్నారు, 3, ఇలా గ్రూపులు ఉంటాయి. ఎక్కడ చూసినా గ్రూప్స్ ఉంటాయి. కాబట్టి దీన్ని గ్రూప్డ్ డేటా అంటారు, దాన్ని అన్గ్రూప్డ్ డేటా అంటారు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను విషయం వచ్చి. ఈ గ్రూప్డ్ డేటా ఇప్పుడు ఇది ఉందనుకోండి, దీనికి మీన్ కట్టాలనుకోండి, దీనికి మీన్ కట్టాలి అంటే చూడండి ఇక్కడ వచ్చి అన్గ్రూప్డ్ డేటాకి మీన్ కట్టాలి, రా డేటాకి మనం మీన్ కట్టాలి అంటే ఏం చేయాలి? Sum of observation. Sum of observations అంటే ఇవన్నింటిని యాడ్ చేసేయాలి. అన్నింటిని ఎలా యాడ్ చేస్తాం? 20 plus 12 plus 10 plus 5 plus 0 plus next 15 plus 10 plus next 13 plus 6 plus 3 by ఎన్ని ఉన్నాయి మొత్తం? టోటల్ నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ ఎన్ని ఉన్నాయి? అబ్జర్వేషన్స్ 10 ఉన్నాయి. కాబట్టి తర్వాత ఇవన్నీ ముందు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేస్తే 32, 42, 47, 47, yes 47 and 15 and 25, 25, 9 plus okay 13 and 19, 22. చూసినట్టయితే 14, 1, 5 and 9, 94, 94 by 10, 94 by 10, 94 by 10 అంటే ఎంత వస్తుంది? 9.4 మీన్ వచ్చింది అనమాట. ఇలా అంటే ఇప్పుడు సపోజ్ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఓకే, ఇక్కడ మనం ఎడిషన్ చేస్తే sum of observations by number of observations చేస్తే వచ్చిందే దేనికి ఫార్ములా? Ungrouped data. మరి గ్రూప్డ్ డేటాకి 3 ఫార్ములాస్ ఉన్నాయి, జాగ్రత్త చూద్దాం. గ్రూప్డ్ డేటా కంటే దీనికి మీన్ కనుక్కోవడానికి మన దగ్గర 3 ఉన్నాయి కన్నా ఫార్ములాస్. అక్కడ 3 మెథడ్స్ ఉన్నాయి మీన్ కనుక్కోవడానికి. మీన్ కనుక్కోవడానికి 3 మెథడ్స్ ఉన్నాయి. ఏంటంటే direct method of mean, direct method, ఈ మూడు కలిపి ఒక వీడియో చేస్తాను, మీరు చూడండి. ఓకే తల్లి, ఇంక ఇక్కడైతే ఓన్లీ ఒకటి క్లియర్ చేశాను. అన్గ్రూప్డ్ డేటాకి ఏ విధంగా మీన్ ఫైండ్ చేస్తారో చెప్పాను. తర్వాత ఇవి మూడు కూడా ఒక వీడియో నెక్స్ట్ వీడియోలో చూడండి. Direct method of mean, direct method మీన్కి దేనికి ఇది గ్రూప్డ్ డేటా, ఇది దీని గ్రూప్, ఈ గ్రూప్డ్ డేటాకి మీన్ ఫైండ్ చేయడానికి sigma FI XI by sigma FI ఒకటి ఉంది. The assumed mean method, assumed mean method formula ఇది A plus sigma FIDI by sigma FI. Next వచ్చేటప్పటికి the step deviation method, దేనికి మీన్ ఫైండ్ చేయడానికి, గ్రూప్ డేటాకి మీన్ ఫైండ్ చేయడానికి A plus sigma FIUI by sigma FI into H. ఈ విధంగా 3 ఫార్ములాస్ ఉన్నాయి గ్రూప్ డేటా ఫైండ్ చేయడానికి. గ్రూప్ డేటాకి మీన్ ఎలా ఫైండ్ చేయాలి ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను, క్లియర్గా వినేసేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నిజంగా మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చినటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.